పప్పు అన్న, పప్పులో ఏమంటారు, పప్పులో ఏమేస్తారు అది టమాటానా?
అన్నీ వేస్తారు.
Okay super. అదే మీరు కూడా నాకు టమాటా పప్పు అన్నా పప్పులో దోసకాయ అన్నా చాలా ఇష్టం అండి. మీరు కూడా ఇష్టం ఉందో లేదో తెలియదు కానీ అందుకని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకేం టేస్ట్ ఉందో నాకైతే తెలియదు. నాకైతే మాత్రం చికెన్ మటన్ అన్న నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. నాన్ వెజ్ పెద్దగా నాకు అందుకనే ప్రయారిటీ ఇవ్వను.
నాకు పచ్చళ్ళు అంటే ఇష్టం.
తనకేమో డార్లింగ్కేమో పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. సో నాకు వచ్చేసి ఏమి
మాస్టర్ ఉన్న కాడి నుంచి నగేష్ ఓ బిడ్డలాగే ఉంటాడండి మాకు. అప్పటి నుంచి కూడా ఎనిమిదేళ్ళ నుంచి కూడా నాకు పరిచయం అండి. సరేనండి, అలాగా మేము ఒక స్టోరీలు తీస్తున్నాం, ఒక లవర్స్ కానీ ఒక భార్యాభర్తలు కానీ తీస్తున్నాం. అంటే మీరు ఎవరు ఏమీ అనుకోకండి, హ్యాపీగా చూసి లైక్ చేసి గంట మార్కొట్టండి అంతే. ఎవరైనా సరే యాక్షన్ని రీల్ అని మాత్రం ఎవరు అనుకోద్దు. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఇవాళ నా తమ్ముడింటికి అదే బిడ్డింటికి వచ్చి తమ్ముడింటికి వచ్చాను. రెండు మూడు కూరలతోటి హ్యాపీ అండి, సంతోషం. ఇప్పుడు పెరుగు పోసుకుంటున్నాను. పెరుగు
చూస్తున్నారు చూస్తున్నారు కదండి, మంచి మంచి టాపిక్స్ మేము ముందుకు రావాలని మేము ప్లాన్ చేసుకున్నాము.
నేను ఏంటంటే అన్నీ చేస్తున్నాను, నాకే వచ్చిందండి మన మూడు రోజుల నాడు. ఎందుకు వచ్చిందో మరి దేవుడు. చిన్న చిన్నగా ఒక లవ్ కానీ ఒక ప్రేముడిగా కానీ అలా మేమిద్దరం కూడా అయ్యో ఈ పిచ్చోడు రొమాన్స్ చేస్తానండి, ఏమీ రాదండి వీడికి.
ఫస్ట్ రొమాన్స్ చేద్దాం, bed romance romance first romance.
సరే నేను నేర్పాలనుకోండి అందుకనేసి చేద్దాం అనుకుంటున్నాం.
మీరు నేర్పండి, మీరు నేర్పండి.
అవి చూసి మీరు లైకులు చేసి గంట మరి పట్టండి, అంతేగాని లవరు రియల్గా వాళ్ళిద్దరు భార్య భర్తలు అని మాత్రం మీరు ఓ ఫీల్ అవ్వకండి.
ఏ అది నిజమేనండి, తను ఏదో చెప్తుంది, ఇది రియల్ అండి, నేను చెప్తున్నాను కదా సార్.
బ్యాడ్ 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 కామెంట్లు ఏం పెట్టకండి, సరేనండి.
నా డార్లింగ్ నా డార్లింగేనండి తను.
ఆ పిచ్చోడండి ప్రేమ ఎక్కువైపోతే అలాగే మాట్లాడతారు.
సో మేము ఇప్పుడు మంచిగా ప్లాన్ చేస్తున్నామండి, మంచిగా రీల్ చేద్దాం అనుకుంటున్నాము. రొమాన్స్ చాలా చాలా చేయాలని స్క్రిప్ట్ అయితే రెడీగా ఉన్నాయి. సో ఇద్దరం అనుకున్నాము. సో నెక్స్ట్ వచ్చే వీడియోస్ మీకు చూస్తుంటే మైండ్ పోతుంటుంది, చూస్తూనే ఉండండి అప్డేట్ కోసం.
చూడండి, చూసి మాత్రం తిట్టకండి, లైకులు చేయండి, గంట కొట్టండి.
మా చూ తిట్టేది సార్, మీరు తిడుతూనే ఉండాలి. నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో తెలుసా మీరు తిడుతుంటే. ఆ తిట్టడంలో కూడా ఎంతో కొంతమంది చాలా బాగా తిడతారు తెలుసా.
అబ్బా
తిట్లు తిడుతుంటే నాకు ఒకరోజు ఒక అడిగారండి,
నాకు నాకు అరిసెలు అంటే ఇష్టం అండి, అరిసెలు అంటే ఇష్టం, అరిసెల్లాగా తిట్టండి.
కాదు ఒక వాళ్ళు నాకు కామెంట్ రూపంలో చెప్పారండి, నేను అందరూ అలా మీ ఇద్దరు ఒక రీల్ చేసామన్నమాట.
అయ్యో
రీల్ చేసినప్పుడు తను ఒకళ్ళు కామెంట్ పెట్టింది అనమాట. ఒక లేడీ లేడీ పెట్టి అడిగింది, పైన మీరు కామెంట్ చూసుకుంటారండి మీరు అని అంటే, చూస్తానండి అన్న. మరి రిప్లై మీరు ఏమని ఇచ్చారు అని అంటే, ఏముంది అంత thanks అండి అని చెప్పాను అని చెప్పాను. మీరు ఏమన్నా తిట్టినందుకు మీరు thanks ఎందుకు చెప్పారు అన్నారు. అదేంటండి, నాకు మీరే దేవుళ్ళు కదా, మీరు చూస్తేనే కదా నా ఛానల్ ముందుకు వెళ్తుంది. సో మీరు నన్ను మీరు నన్ను తిట్టకపోతే ఇంకెవరిని తిడతారండి?
వేసాడండి క్రీమ్ బిస్కెట్ వేసాడు.
మీరు తిట్టాలి పొగడాలి అంతా మీ చేతిలోనే ఉంటుంది కదా. సో మీరు తిట్టారనో మీరు ఏదో అన్నారనో బాధ అనంగలోనే పాపం తను రియల్గా రియలైజ్ అయ్యి తన నుంచి నెక్స్ట్ నుంచి సరేరా నువ్వు మంచిగా చేస్తున్నావు, ఇంకొంచెం మంచి చెయ్యి, నీ అక్కగా నేను చెప్తున్నాను అనేసి ఒక మంచి సజెషన్ ఇచ్చారండి.
నేను అలా అన్నాను పటాపటా అనేస్తాను నన్ను తిట్టారా, నేను మిమ్మల్ని తిట్టాను.
చాలా సిస్టర్ ఎవరో నాకు తెలియదు కానీ నెక్స్ట్ మళ్ళీ నా ఛానల్ చూస్తుంది అనుకుంటా, చూసిన మాత్రం thank you sister, నువ్వు ఇచ్చిన అడ్వైస్కి నేను చాలా వరకు చేస్తున్నాను, మంచిగానే చేస్తున్నాను. అందరూ ఫ్యామిలీ చూడేటట్టుగా అసభ్యంగా అయితే నేను ఇంతవరకు ఏం చేయలేదు. అలానే చేద్దాం అనుకున్నా, మ్యాక్సిమం నేను అసభ్యంగా చేయను, ఎవరిని ఇబ్బంది పెట్టను, నా పద్ధతి ప్రకారం నా వీడియోస్ ఉంటాయి, అందరు ఫ్యామిలీ కూడా చూడొచ్చు. సో కాకపోతే నేను డ్యాన్స్ డ్యాన్స్ రూపంలో చేయట్లేదు, ఎందుకో తెలుసా, అందరూ చేస్తారు డ్యాన్స్ దాంట్లో, కానీ కొంచెం
అంతేగాని నాకు డ్యాన్స్ రాదని చెప్పడండి.
కానీ ఆ డ్యాన్స్లో కూడా కొంచెం విచిత్రంగా చేసి వింత జంతువులు అంటారు చూడండి, కొన్ని వింత జంతువులు అంటారు కదా, ఏడో అడవిలో తప్పొచ్చినాయి అని అంటుంటారు కదా. సో జంతువులు అంటే అయితే తప్పు వచ్చారంటారు, మరి డ్యాన్స్లో కూడా కొంతమంది తప్పు ఉంటారు కదా, వాళ్ళు కూడా మీరు తెలుసుకోవాలి కదా. అందులో నేను మొదటి రకం అనమాట. సో నేను డ్యాన్స్ డ్యాన్స్ లాగా చేయకుండా నా విచిత్రంగా నా విచిత్రమైన గంతులతో చేస్తూ ఉంటాను.
అది నీ ఇష్టం, చేసుకో, నీ ఇష్టమ్మా.
సో మీరు దాన్ని మీరు వేరే రకంగా అనుకోద్దండి. నాకు నా వీడియో చూసినప్పుడు జనం నలుగు నలుగురు నవ్వుకోవాలి, అంతేగాని ఈ తలనొప్పిరా బాబు అనే అనే విధంగా ఉండొద్దండి. నా ఛానల్ ఎవరు చూసినా కూడా అబ్బా ఈ ఛానల్ ఇంకోసారి చూడాలి అనే తట్టు ఉండాలి అనేసి నేను వింత గంతులు వేస్తున్నాను. సో ఒక టూ డేస్ నుంచి స్టార్ట్ అయ్యింది నా డ్యాన్స్ కూడా. సో మీరు ఇప్పుడు అన్నప్పుడు వచ్చే నెలకు మళ్ళీ నా ఇంప్రూవ్మెంట్ వస్తూనే ఉంటుంది, డే బై డే నేను ఇంప్రూవ్ అవుతానే ఉంటాను. ఎందుకంటే ఇక్కడ నా డార్లింగ్ డ్యాన్స్ వచ్చు, నాకు నేర్పుతుంది అనమాట. సో ఇంత మొన్న కూడా అడిగారు, ఒక సిస్టర్ మళ్ళీ అడిగిందండి, సార్ మీరు ఎందుకు,
అన్నీ నేనే నేర్పమంటే ఎక్కడ నేర్పనండి అవ్వ
సిస్టర్ అడిగింది అందరూ డ్యాన్స్ చేస్తారు కదండి, మీరు ఎందుకు డ్యాన్స్ చేయట్లేదు అని అంటే, నీకు డ్యాన్స్ రాదు కదా అని కూడా అడిగింది తను.
అంటే చేసి
అంటే నేను నవ్వేసి సమాధానం చెప్పాను, నాకు కూడా
ఏ తల్లి డ్యాన్స్ కావాలా నీకు? ఓకే.
అయితే నేను అన్నాను,
అడక్కడక అందాల తమ్ముడిని అడిగావా నువ్వు? ఓకే.
నేను చెప్పాను ఆల్రెడీ డ్యాన్స్ రాదని కాదండి, డ్యాన్స్ నాకు వచ్చు, ఆల్రెడీ నేను ఒక ఇన్స్టిట్యూట్స్లో నేర్చుకున్నాను, రాకేష్ మాస్టర్ నన్ను అక్కడ జాయిన్ చేశారండి. సో కాకపోతే నేను డ్యాన్స్ డ్యాన్స్ లా చేయట్లేదు, కానీ మీరు చూసిన తర్వాత సర్ప్రైజ్ అవుతారు.